సమావేశాన్ని ఏర్పాటు చేశాం దాని వివరాలన్నీ కూడా సోదరులు మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మొన్న అన్నదాత పోరు జరగడం అన్నదాత పోరు సూపర్ సక్సెస్ కావడం అదే రోజు ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారి సమావేశం ఏర్పాటు చేస్తే సూపర్ సిక్స్ ఏ విధంగా ప్రజల్లో ఫ్లాప్ అయిందో అదేవిధంగా సూపర్ సిక్స్ కార్యక్రమం కూడా సూపర్ ఫ్లాప్ కావడం జరిగింది దానికి రకరకాలైనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పదకొండవ తేదీ దాని గురించి మొత్తం అన్ని విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది అయితే దానివల్ల చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు టీము సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి విమర్శలకు దిగడం మాటల దాడి చేయడం అనేటువంటిది ఏమైనటువంటి చర్య అందులో భాగంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు రకరకాలైనటువంటి విషయాల గురించి మాట్లాడే మేము అడిగేది యూరియాకి సంబంధించి మీడియా సాక్షిగా ఈ రాష్ట్రంలో యూరియా అవసరం మన దగ్గరికి వెళ్దాం మీకు సంబంధించి యూరియా మీ పరిపాలనలో కూటమి పాలనలో రైతులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో చూద్దాం దానికి మీరు సిద్ధమా అంటే ఆ ఛాలెంజ్ని స్వీకరించేటువంటి దమ్ము ధైర్యం లేక బయటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలించేటువంటి పరిస్థితులు లేక ఎక్కడ మిమ్మల్ని రైతులు ఎదిరిస్తారో ఎక్కడ మిమ్మల్ని రైతులు ఎదుర్కొంటారా ఎక్కడ మీ మీద రైతులు విరుచుకు పడతారనేటువంటి భయంతో ఏసీ రూముల్లో కూర్చొని పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకుని వెళ్ళడం కాదు అచ్చెన్నాయుడు గారు మీరు వాస్తవాలని క్షేత్రస్థాయిలో పరిశీలించండి నిన్నటిదాకా కూడా యూరియా కొరతకు సంబంధించినటువంటి సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి మాతో పాటు ఇతర కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వచ్చి అయ్యా ఈరోజు యూరియా లేక ఇబ్బందులు పడుతున్నాం పంటలకి గిట్టుబాటు ధరలాగా ఇబ్బందులు పడుతున్నామంటే నువ్వు యూరియాకి ఇవ్వకపోవడానికి కారణం ఒకరోజు నీ నోటితోనే చెప్పావు ఏమని యాభై శాతం మించి ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చాం దానివల్ల కొరత ఏర్పడింది బ్లాక్ మార్కెటింగ్ వల్ల కొన్ని సమస్యలు వచ్చాయని నీ నోటితో నువ్వే చెప్పావు ఒప్పుకున్నావు చేసినటువంటి తప్పుని మరలా దాన్ని సమర్థించుకుంటూ డెబ్బై శాతం ఇచ్చాం దాని ద్వారా ఈరోజు ఆ డెబ్బై శాతానికి సంబంధించి డెబ్బై శాతం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి మార్కెట్ ద్వారా ఇచ్చాం మిగతా ముప్పై శాతం మాత్రం వాళ్ళకి ఇచ్చామని ఒక రెండు రోజుల్లోనే మాట మార్చావు రోజు ఒక మాట చెప్పాం మళ్ళీ నాలుగు మాట పెట్టి ఇంకొక మాట మార్చావు ఈరోజు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలను రూపకల్పన చేస్తే రైతు భరోసా కేంద్రాలను తీసుకొస్తే అవసరమైనటువంటి సిబ్బందిని నియమిస్తే మా హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు రైతునేటువంటి గ్రామ గ గడప గ్రామ పరిధి దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియాని సమృద్ధిగా అందుకునేటువంటి అందిపుచ్చుకునేటువంటి అవకాశం కల్పిస్తే ఈరోజు మొక్కుబడిగా ఏదో ఇచ్చాము మామా అన్నట్టుగా మీరు వాటికి పేర్లు మార్చి రైతు సేవా కేంద్రాలను ఏర్పాటు చేసి దాని ద్వారా ఇచ్చాము అయిపోయిందనేటువంటి మాట చెప్తున్నారు తప్ప రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే యూరియాకి సంబంధించి ఇటువంటి సమస్యలు తలెత్తేవా వాటికి సమాధానం చెప్పండి సిక్కుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఏ రోజు అధికారంలోకి వచ్చినా సరే పాపం రైతులు క్యూలో ఉండాల్సిందే రోడ్డు ఎక్కాల్సిందే ఆత్మహత్యలకు పాల్పడాల్సిందే తప్ప రైతుల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు యూరియాకి సంబంధించి మీ నాయకుడు చెప్తున్నాడు లక్షల టన్నులు తెచ్చామంటున్నారు యూరియా దొరకలేదు అని చెప్పి చెప్పి క్యూలో రైతులు అల్లాడిపోతున్నారు యూరియా అన్ని లక్షల టన్నులు మీరు తెస్తే అది వాస్తవమే అనుకుంటే ఆ యూరియా రైతులకు అందటం లేదంటే మేము అడిగేటువంటి ప్రశ్న ఆ యూరియా ఎక్కడికి వెళ్ళిందో సమాధానం చెప్పండి ఆ యూరియా బ్లాక్ మార్కెట్కి తరలించిన మాట వాస్తవమా కాదా రెండు వందల డెబ్బై రూపాయలకి మేము అమ్ముతున్నాం అన్నాడు ఏమన్నా అది నోరా ఇంకేమన్నా చిన్న మాకు అర్థం కావడం లే రెండు వందల డెబ్బై రూపాయలు కాదు బయట మార్కెట్లో ఆరు వందల రూపాయలు కూడా కొనుక్కున్నాము ఆరు వందల రూపాయలు కొనడానికి కూడా మాకు దొరకలేదు అని చెప్పి చెప్పి రైతులు బాహాటంగా గ్రామాలకు వెళ్తే మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరు చేసినటువంటి తప్పుకు సంబంధించి మీరు మాట్లాడండి ఒకటి రెండోది మాట్లాడేది ధాన్యం గిట్టుబాటు ధర గురించి వద్దాం ధాన్యం గిట్టుబాటు ధర ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ పంట పండిన తర్వాత వచ్చినటువంటి వాటికి సంబంధించి గతంలో మీరు వైఫల్యం చెంద దాని వేరే విషయం ప్రతి రైతులు మిర్చి రైతులు మామిడి రైతులు పొగాకు రైతులు ఈరోజు ఉల్లి రైతులు అందరూ కంటికి కడివేడ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది రైతులు దానితో పాటు ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించిన దాని పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పుట్టికి సంబంధించినటువంటిది అయితే నిన్న వర్షాలు పడితే ఈరోజు రైతులు చెప్పేటువంటి మాట పదమూడు వేల రూపాయలు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు ఈ జిల్లాలో అని చెప్పి చెప్పి రైతు నిన్నదాకా ఇరవై ఐదు వేల రూపాయలు లెక్కన నష్టపోతున్నాడంటే ఈరోజు దాదాపుగా ఎకరాకి ముప్పై వేల రూపాయలు రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఏర్పడింది దీనికి సంబంధించి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం ఈ రోజుకి ప్రారంభించారా ధాన్యం దిగుబడి ప్రారంభమై పన్నెండు రోజులు దాదాపుగా రెండు వారాలు మరో రెండు వారాల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కోతలన్నీ పూర్తి అయిపోతాయి అటువంటి నేపథ్యంలో అటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు ధాన్యంకు సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా రైతుల నడ్డి విరుస్తుంటే రైతుల పాపం నష్టపోతుంటే ఒక పక్క యూరియా దొరక్క రైతుల పంట పండించుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు పండించుకున్నటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక ఈరోజు బోరుమని విలపించేటువంటి పరిస్థితి మన పక్క రైతుల బోడు పట్టించుకునేటువంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నువ్వు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా అసలు నోరెత్తి మాట్లాడేటువంటి అర్హత నీకుందా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి నీకుందా ఎందుకంటున్నావు నేను నిన్ను సూటిగా అడిగాం ఇప్పటికి మూడు సార్లు అడిగాం ఏమని మీ పాలనలో ఒక జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి వ్యక్తి ఏపీ ఆగ్రోసుకు సంబంధించి మంత్రి కార్యాలయం నన్ను మధ్యవర్తిగా ఏదైతే ధాన్యానికి యంత్రాలకు సంబంధించినటువంటి సరఫరా చేస్తారో వాళ్ళకి మంత్రికి మధ్య మీడియేషన్ చేయమనింది మధ్యవర్తిత్వం వహించమనింది నాశిరకం సామాన్లు తెస్తే వాటిల్ని మంచి చెప్పి వాళ్ళకి అదనంగా డబ్బులు ఇప్పించి ఆ డబ్బులు రూట్ చేసి మంత్రికి ఆమ్యామ్యాన్ని సమర్పించడానికి నన్ను మధ్యవర్తిగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను దానిని ఒప్పుకోకపోతే నా ఆత్మ మనస్సాక్షి అంగీకరించకపోతే నేను వద్దు అని చెప్తే నన్ను మార్చారు అని చెప్పి లేఖ రాశారు దానికి ఏమి సమాధానం చెప్తావు ఏమి సమాధానం చెప్పగలవు కాబట్టి అటువంటి ఒక నీచమైనటువంటి స్థితిలో ప్రభుత్వంలో నడుపుతున్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శించడం కాదు మీరు ఒకటే గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారిని మేము విమర్శించడం అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖాన పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి అంతే తప్ప ఏదో నువ్వు మాట్లాడాలా చంద్రబాబు నాయుడు కేబినెట్ సమావేశంలో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని తిప్పికొట్టలేదు కాబట్టి సమర్థవంతంగా మీరు ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి సబ్జెక్టు మీద మాట్లాడండి అంతే తప్ప మీరు అట్ట చేశారు మీరు ఇట్ట చేశారు మేము బ్రహ్మాండంగా ఇస్తున్నాం రైతులకు సంబంధించి నోరా ఇంకేదన్నానా మనం నువ్వే కూసావు ఏమని క్యూ లైన్లో బఫే పోతే భోజనం క్యూ లైన్లో తినరా రైతులు క్యూలో తెచ్చుకుంటే తప్పిందన్న ఏ రోజైనా మా ప్రభుత్వంలో క్యూలో నిలబడి రైతులు ఈ రోజుకి ఇంత వస్తూ పట్టారా ధాన్యం కొనుగోలు ఈ విధంగా ఇబ్బందులు పడ్డాయా నెల్లూరు జిల్లాలో ఇదే సీజన్లో ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్మే పుట్టు ధాన్యం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తమ ప్రభుత్వం తమ హయాంలో వచ్చేటప్పటికీ రైతులకు వస్తే ఏముంది నాకేదన్నా ఇవ్వండి పది రూపాయలు రైతులకు వంద రూపాయలు నష్టపోయిన పర్వాలేదు మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మీ ఆలోచన విధానాలు ఈరోజు రైతులకు సంబంధించి నడ్డి విరిచేటువంటి ప్రయత్నం జరుగుతుంటే రైతుల పాపం పొలం అని చెప్పి చెప్పి అల్లాడుతుంటే రైతుల సమస్యల గురించి పట్టించుకోకుండా గాయం మీద కారం పూసినట్టుగా ఈరోజు వాళ్ళని మరింతగా అవమానపరిచేటువంటి విధంగా మీరు మాట్లాడడం సరికాదు ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అలుపెరగినటువంటి పోరాటం చేస్తాం రైతుల పక్షాన నిలబెడతాం మీరు పోలీసులను పెట్టో మరొకరిని పెట్టా అణచివేయాలనేటువంటి ఆలోచన చేసినా కూడా మేము ఎక్కడ ఉండదు నేను ఎవరో ఒక ప్రబుద్ధుడు మాట్లాడాడు నెల్లూరుకి సంబంధించినటువంటి సోమిరి డేమన్నాడు మాకు కడుపు మండి ఆ ప్రోగ్రాం చూసి తట్టుకోలేక మేము విమర్శలు చేసామని చెప్పి నేను చెప్తున్నా మాకేం కడుపు మండాల్సినటువంటి అవసరం లే మీరు ప్రభుత్వంలో ఉండేటువంటి పరిపాలన మీ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ డైవర్ట్ చేసి చేసుకెళ్ళారు పోలీసులందరినీ అక్కడ పెట్టుకున్నారు జనం రాకపోతే ఫైన్లు చేశారు మా ప్రోగ్రాం మాత్రం జనం వస్తే మీ మీద కేసులు బనాయిస్తామని చెప్పి చెప్పి అడ్డుకున్నారు అయినా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆ కార్యక్రమానికి ఎంతమంది జనం హాజరయ్యారు ప్రభుత్వంలో ఉండేటువంటి దీన్ని దుర్వినియోగం చేసి మీరు ఏ రకంగా ఏకపక్షంగా వ్యవహరించి జనాన్ని తరలించడానికి ప్రయత్నం చేసినా ఆ సభకు ఏ విధంగా స్పందన వచ్చిందనేటువంటిది ఈరోజు నేను నువ్వు మాట్లాడుకున్నావు కాదు రైతులు ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు నేను మొన్న ఒక విషయం చెప్పా ఏమని చెప్పాను అయ్యా గ్రావెల్ అనేటువంటిది విచ్చలవిడిగా దోపిడి గురవుతుంది అని అన్నాను సోమిరెడ్డి ఏమన్నాడంటే ఒక మాట చెప్పాడు ఏమని గ్రావెలకు సంబంధించి వాళ్ళు అన్ని అనుమతులు తీసుకున్నారండి నేను ఛాలెంజ్ విసురుతున్నాను రేపటి నుంచి ఇంక నేను మాట్లాడను నేను ఛాలెంజ్ విసురుతున్నా దానికి సంబంధించి ఈరోజు నాగంబుట్ల వారి కంటికిలో కానీ లేదా సర్వేపల్లిలో కానీ మీరు సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఎత్తినటువంటి గ్రావెల్కి సంబంధించి అనుమతులు ఒకసారి చూపించండి మీరు ఎంత అనుమతులు ఉన్నాయి మీ దగ్గర ఉండేటువంటి అనుమతులు ఏంది అసలు అనుమతులు ఉన్నాయా అనుమతులు ఉంటే ఎంతకున్నాయి మీరు ఎంతకు తీశారు దాని మీద మీరు సమాధానం చెప్తే నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నాను ఏదో మాట్లాడడం ఏదో అది ఇది విమర్శించిపోవడం కాదు కాబట్టి నేను లావే ఎందుకంటే నాకు తినింది తిన్నట్టుగా ఒంటికి పడుతుంది కాబట్టి నేను లావుగా ఉంటాను నీకు తినింది ఒంటికి పట్టడం లేదు కదా అందుకే నువ్వు బకబకగా బక్కగా ఉండవు కాబట్టి దాని గురించి మాట్లాడాను తప్ప నేను నేను చెప్తున్నా నేను తినింది తిన్నట్టుగా నాకు ఒంటికి పట్టద్దు నాకు వేరే ఆలోచన ఉండదు నాకు కుళ్ళు పోతు చేస్తాను మామూలుగా నేను తినింది తిన్నట్టుగా ఒంటికి పడతాను కాబట్టి నేను ధైర్యంగా ఉండగలను ఆరోగ్యంగా ఉండగలను బలంగా ఉండగలను నీకు అది ఒంటికి పట్టదు కాబట్టి నీకు ఎంతసేపటి ఇతరుల గురించి ఏడ్చేటువంటి బుద్ధి కాబట్టి నువ్వు బలహీనపడిపోతాను నేను నీకు రెండు విషయాలు చెప్తున్నా ఒకటి నువ్వు దీనికి నిలబడి రేపు విలేకరుల సమావేశం పెట్టి నువ్వు తీసినటువంటిది పోదాం రా మీడియాని తీసుకొని పోదాం నేను కూడా వస్తాను నువ్వు కూడా రా వచ్చి ఇదిగో ఇంత అనుమతులు ఉన్నాయి ఈ అనుమతుల ప్రకారం తీసేవంటే ఇంక నేను గ్రామాల గురించి మాట్లాడితే అప్పుడు నువ్వు అది కాకుండా ఏదో మసిబూసి మారేడికాయ చేసి అనుమతులు లేని దగ్గర గ్రావెలు ఎత్తి ఆ ఎత్తినటువంటి దాన్ని వాళ్ళు జిఎస్టీ కట్టారంట దానికి సంబంధించినటువంటి నువ్వు అనుమతుందా ఇల్లీగల్ క్వార్యంగా లీగల్ క్వార్యంగా దానికి తీసుకొచ్చి ఆ గొంతలను పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఏమైపోయింది అని సమాధానం చెప్పాలి అది ఒకటి రెండోది ఏదో చెప్పాడు బినామీలు గినామీలు అని నేను నీకు ఇంకొక ఛాలెంజ్ రెండో ఛాలెంజ్ విసురుతున్నా నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులు నా మీద నువ్వు చేసినటువంటి ఆరోపణలకు సిబిఐ విచారానికి నేను సిద్ధంగా ఉన్నా ఇప్పటికే లేఖ రాశా సిబిఐ విచారణకి నేను సిద్ధము అని నీకు దమ్ము ధైర్యం ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు జరిగేటువంటి అవినీతి కార్యకలాపాల మీద నువ్వు సీబీఐ విచారణకు సిద్ధమా ఆ రెండు విషయాల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి సీబీఐ విచారణకు సిద్ధమంటే ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది నేను నీకే లెటర్ పంపిస్తా నువ్వు లెటర్ ఇద్దరం కలిసి వెళ్ళి అయ్యా మా మీద సిబిఐ విచారణ జరిపించుకోండి అని చెప్పి చెప్పి మన మీద ఎవరు సిబిఐ విచారణ జరిపించుకొని నిర్దోషం చెప్పి బయటపడతాను నా మీద ఒకసారి సీబీఐ విచారణ జరిగింది సిబిఐ విచారణ జరిగితే సిబిఐ నా మీద క్లీన్ చిట్ ఇచ్చింది కాబట్టి మరలా కూడా నేను విచారణకు సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి నీకు ఛాలెంజ్ విస్తరుతున్నా ఇద్దరిలో ఎవరు సీబీఐ విచారాన్ని క్లీన్ చేసి తెచ్చుకుంటే వాళ్ళమే పోటీ చేద్దాం రెండో వాళ్ళం ఆగిపోతాం ఇబ్బంది లేదు కాబట్టి ఈ రెండు ఛాలెంజ్లకి నువ్వు సరేనంటే ఈ ఈరోజు ఏదో మాట్లాడాలా మాట్లాడారు కాబట్టి చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు వేయించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తే చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే రేపేదన్నా అడవ తప్పి మంత్రి పదవులు ఏదన్నా నా పేరు కూడా పరిశ్రమ లేకపోతే అడుగున పడిపోతున్నాను కదా అనేటువంటి అటువంటి ఆలోచన ఏదన్నా ఉంటే చేసుకోగాని నేను మరలా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి కూడా సరిపోనటువంటి వ్యక్తి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి మీకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది నెక్స్ట్ కూర్చుంటే అట్టే ఉండండి మంచి ప్రేమ శాఖ మార్చుకున్నా నమస్కారం ఈరోజు గౌరవ నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు కాకని గోవర్ధన్ రెడ్డి గారు గౌరవనీయుల మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజయ్ గారు ఎమ్మెల్సీ గారు మురళి గారు సీనియర్ నాయకులు అన్న ఆనంద్ విజయ్ కుమార్ రెడ్డి గారు తోటి సహచర ఎస్సీ విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారామారెడ్డి గారు అలాగే నెల్లూరు జిల్లా ఎస్సీ విభాగ అధ్యక్షులు కామరాజు గారు మీడియా ప్రతినిధులకు డిజిటల్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడం కోసం నేను రావటం జరిగింది నాతో పాటు కనకరావు గారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా ఎస్సీ విభాగ అధ్యక్షుడు అధ్యక్షుడి యొక్క కార్యవర్గాన్ని పిలిచాం మండల ఎస్సీ విభాగ అధ్యక్షుడిని పిలిచాం వీళ్ళతో ఓ సన్నాహక కార్యక్రమంగా ఈరోజు ముఖాముఖిగా మాట్లాడుకొని మా పార్టీ అధ్యక్షులు గవర్నర్లు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం పైన పూర్తిగా దృష్టి పెట్టడం జరిగింది ఈ సంస్థాగత నిర్మాణంలో ఇరవై తొమ్మిది అనుబంధ ఉన్నాయి వారిలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రేమగా ఈ ఎస్సీ సామాజిక వర్గాలను ప్రేమించే వ్యక్తిగా ఓ బాధ్యత కలిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా పార్టీ నిర్మాణంలో దీన్ని బహుగా ప్రాధాన్యత ఇచ్చారు అందుకే తొలిగా మేము మేమే బయటకు వచ్చి కమిటీ నిర్మాణాలు చేయటం సభాముఖంగా నేను పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి వారు సహకరిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తున్నాను ఇక ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ప్రభుత్వం బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం పూర్తిగా దళిత వ్యతిరేక ప్రభుత్వంగా మేము భావిస్తున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులను డైరెక్ట్గా బెనిఫిషరీలకు బటన్ నొక్కటం ద్వారా ఇస్తే దానిలో సుమారుగా యాభై వేల కోట్ల రూపాయల యొక్క డబ్బులు కేవలం మాలామాదికులకు మాత్రమే వచ్చింది రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పంపిణీలో మాలా మాదిగా రెల్లి కులస్తుల భాగం యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో వచ్చింది ఈరోజు చంద్రబాబు నాయుడు తన అధికారంలోకి రావటం కోసం సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తానని మాటిస్తే మా సామాజిక వర్గాల్లో కూడా కొన్ని ఓట్లు ఆయనకు పడితే ఓట్లేసినా వేయకపోయినా రాజ్యాధినేతగా పరిపాలకుడుగా ఈ సామాజిక వర్గానికి రావాల్సిన యాభై వేల కోట్ల రూపాయల నిధులు దాన్ని ఓ సంవత్సరానికి విభాగిస్తే వేల కోట్ల రూపాయల డబ్బులు మాదిగా రెల్లి కులస్తులకు చంద్రబాబు నాయుడు బాకీ పడ్డాడని చెబుతున్నారు మేమేమి అభూత కల్పనలో లేని ఆరోపణలో చంద్రబాబు నాయుడు తిట్టడం కోసమో పవన్ కళ్యాణ్ విమర్శించడం కోసమో బీజేపీ వాళ్ళని కలిసికట్టుగా మాట్లాడటం కోసమో సొల్లు కబులు మేమేం చెప్పటంలా నిజాయితీగా చెబుతున్నాం మాకు అనగా ఈ రాష్ట్రంలోని మాదిగ రెల్లి కులస్తులకు ఆనాటి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు యాభై వేల కోట్ల రూపాయలు మాకు పంచాడు దానిలో ఒక సంవత్సరం యొక్క భాగం పదివేల కోట్ల రూపాయలు ఆ పదివేల కోట్ల రూపాయలు ఈ రోజున చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు పెన్షన్లు పెంచాయని అంటున్నాడు దానిలో మాకు కోత పడింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లో కోత కోసాడు సిలిండర్లు ఇస్తానని మోసం చేశాడు ఆ సిలిండర్లు అత్యధిక మంది లబ్ధిదారులు మా మాలా మాదిగా రెల్లి కులస్తులే ఉంటారు ఈరోజు నువ్వు ఆర్టీసీ బస్సు అంటున్నావు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీ నాయకులను నాకు తెలిసినంత వరకు మీకు కూడా తెలిసి మిత్రులారా ఏ మాలా మాదిగా కులస్తులు రెల్లి కులస్తులు రోజు ఆర్టీసీ బస్సు ప్రయాణం చెయ్యరు ఎందుకంటే మేము ఏ రోజుకు ఆ రోజు డొక్కాడితేనే రెక్కాడితేనే డొక్కాడే సామాజిక వర్గాలు పుట్టిన మేము నువ్వు ఎవరి కోసం ఆ బస్సు పథకం పెట్టావో ఎందుకు పెట్టావో మాకు సంబంధం లేని అంశం దానిలో మా లాభము మా లబ్ధి చాలా తక్కువ ఓ క్రిస్మస్ వచ్చినప్పుడు జనవరి ఫస్ట్ వచ్చినప్పుడు సంక్రాంతి వచ్చినప్పుడు మా ఇళ్ళలో పెళ్ళైనప్పుడు లేదా ఓ చావు కబురు వచ్చినప్పుడు ఆ పక్క వెళ్ళి తప్పించి రోజు ఆర్టీసీ బస్సు ఎక్కేవాళ్ళు మేము కాదు దాంట్లో మా భాగమే లేదు నువ్వు ఇచ్చిన పెన్షన్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెన్షన్లలో నువ్వు ఇంకా కోత కోసావు మా కడుపు కోత చేసావు అంటే నువ్వు ఇస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో మా భాగస్వామ్యం అనగా మా పదివేల కోట్ల మొదటి సంవత్సరం అసలు ఇంప్లిమెంటే చేయలేదు అక్కడ ఒక పదివేల కోట్ల రూపాయలు పోయినాయి ఈ రెండో పర్య పార్యమైన ఈ రెండో సంవత్సరం ఒక ఆరు నెలల కాలంలో కూడా నువ్వు ఇంప్లిమెంట్ చేస్తున్న పెన్షన్లు మరియు ఆర్టీసీ బస్సులో మాకు భాగస్వామ్యం లేదంటున్నా అంటే గత ఐదు సంవత్సరాల్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మా ఇంట్లో టీవీ వచ్చింది మా మా ఆడపిల్లలకు కనీసం చెవి దుద్దులు వచ్చినాయి మా బిడ్డలు ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకునే అవకాశం వచ్చింది నాడు నేడి పేరుతో మా పిల్లలు చదువుకునే స్కూల్ భవనాలు ఆధునీకరించబడినాయి చేయుతో ఆసల లాంటి పథకాలు వచ్చినాయి అక్కడున్నారు మాలామాదిగ ఎల్లిక్కులు అసలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలలో అత్యధిక మంది లబ్ధిదారులు అత్యధిక బెనిఫిషరీసు మేమే ప్రకటిస్తున్నాం అంటే మేమంటే నీకు కోపం అందుకే మా పథకాలన్నింటినీ కోసివేసావు మమ్మల్ని ఉక్కుపాదంతో తొక్కివేయాలని నిర్ణయించుకున్నాం ఆ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం కోసమే ఈ సన్నాహక కార్యక్రమాలు ఈరోజు ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూడా చర్చనీయ అంశాలన్నీ అవే మా అమ్మఒడి ఏమైంది మా ఏమైంది మా నాడు నేడు పథకాల ద్వారా చేయాల్సినటువంటి ఆధునికమైన పనులేమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలలో ఆ ప్రాథమిక వైద్యశాలలకు వెళ్ళేవాళ్ళు ఎవరైనా అడుగుతున్నావు నువ్వైతే పూర్తిగా కార్పొరేట్ శక్తులకు కొమ్ముగాసే కాసే ముఖ్యమంత్రి అని నువ్వు కార్పొరేట్ ముఖ్యమంత్రి అని నువ్వు కేవలం టెక్నాలజీని నమ్ముకున్న ఒక ఆధునిక ముఖ్యమంత్రిగా అభివర్ణించుకునే నీకు ప్రాథమిక కేంద్రాలలో ఏం జరుగుతుందో కనీస అవగాహన లేదని ప్రకటిస్తున్నాం ఆ ప్రాథమిక కేంద్రాలకు వెళ్ళే వంద మంది జనాభాలో తొంభై మంది మాలామాదిగారు వెళ్ళి కులస్తులు ఉంటారు బీసీ కులస్తులు ఉంటారు మైనార్టీ కులస్తులు ఉంటారు నీకు సంబంధమే లేదు అందుకే నువ్వు నారాయణ అనే ఈ జిల్లాకు సంబంధించిన ఓ మంత్రిని కేవలం అతని అర్హత నీ బినామీ కాబట్టి నీకు ఒక బినామీ కంపెనీలు పెట్టుకొని చైతన్య నారాయణ కాలేజీల ద్వారా ఈ రాష్ట్రంలో చదువులనే అంశాన్ని పూర్తిగా అణగదొక్కి మా బిడ్డలకు రావాల్సిన హక్కుగా రాజ్యాంగపరమైన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్య సంపదలను మా భాగాన్ని నువ్వు తుడిచివేస్తే కనీసం చదువు ఇవ్వలేకపోతే ఆ నారాయణ కాలేజీలకే నువ్వు గుంప గుత్తుగా ఆధిపత్యాన్ని ఇచ్చేస్తే ప్రాథమిక పాఠశాలను పూర్తిగా తొక్కివేస్తే ఆ ప్రాథమిక పాఠశాలను మళ్ళీ పునరుద్ధరించాడు నాడు నేడు పేరుతో స్కూళ్ళ భవనాలంటే ఆధునీకరించాడు వేల కోట్ల రూపాయలు పెట్టాడు అది జగన్మోహన్ రెడ్డి అంటే నీకు జగన్మోహన్ రెడ్డికి అసలు ఏ సంబంధం ఉంది అందుకే మేమంటే నీకు కోపం ప్రకటిస్తున్నాం ఒకనాడేమో దళితుల్లో పుట్టాలా అని ఎవరైనా కోరుకున్నప్పుడే నీకు మాకు వైరుధ్యం ఏర్పడింది నీకు మాకు శత్రుత్వం ఏర్పడింది ఏ రోజైతే నీ క్యాబినెట్ మంత్రి అయిన ఆదినాయణ రెడ్డి మీ దగ్గర వాసన వస్తుందా మీకు చదువుకోవటం రాదన్నప్పుడు నీకు మాకు పూర్తిగా అడబాటు వచ్చేసింది ఏ రోజైతే చీఫ్ పైన ఆ చింతమనేని ప్రభాకర్ మీకు రాజకీయాలు ఎందుకురా రాజకీయాలు చేస్తే మేం చేయాలండి మేమంటే అగ్రవర్ణాలు చేయాలి పదవులు మేము పంచుకుంటాం మీరు కేవలం ఓట్లే వేయండిరా అంటే మాకు నిజంగా సిగ్గుండాలి చంద్రబాబు నాయుడికి ఓటేయాలంటే అదే ఈ రోజున మా ఎజెండా మా ఎజెండా చంద్రబాబు నాయుడిని గద్దె దింపటం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటేనే మేము చదువుకోగలుగుతాం మా బిడ్డలకు చదువు వచ్చింది ఇంగ్లీష్ మాధ్యమం వస్తుంది ఇల్లు వచ్చింది ఇల్లు పట్టా వస్తుంది ఆసరా వస్తుంది చేయుత్తు వస్తుంది కడుపు నిండా అన్నం వస్తుంది కాబట్టే మేము ముందు బయటకు వచ్చాం ఎందుకు వచ్చామో తెలుసా మిత్రులారా మీకు తెలుసు ఈ సమాజంలో మురికి పని చేయాలన్నా ఇళ్లల్లో పాచి పని చేయాలన్నా రోడ్లు ఒడవాలన్నా రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టేది నా జాతి న్యాయనంటే దళితుడిని మాలిని ఈ రోజున ఆ మాలా మాదిగలు తీవ్రమైన అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ విధంగా అయితే రోడ్ల మీదకి వచ్చి పారిశుద్ధ్య లాగా ఎలాగైతే పనిచేస్తామో ఈ రాష్ట్రానికి పట్టిన చీడ అనే జగన్మోహన్

ఒక ప్రశ్న ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా వినియోగించలేదు అంటే ఎస్సీ ఎస్టీలకి ఉపయోగ వచ్చే సప్లా నిధులకు వాళ్ళు ఏదైనా వాహనాలు దొరుకుతామని చూసినా ఇలాంటివన్నీ కూడా తప్పులు వేరే డైవర్ట్ అయ్యాను కూడా ఒక ఆరోపణ ఉంది రెండు ప్రశ్నలు ఎలా షర్మిళ గారు ఏమన్నారు బీజేపీకి ఓటేయడం తోటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఛాతి మీద పడుతున్నారు ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైతే అయిందో ఆమె వంద సార్లు జరిపింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వైఎస్ అనే ఆవిడ ఏ రోజైతే కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మారిందో ఆ రోజే ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తటానికి పూర్తిగా అనర్హరాలు ప్రకటిస్తున్నాం నంబర్ వన్ నంబర్ టూ సప్లా నిధులు అన్నారు సప్లా నిధుల ద్వారా మనం ఏం చేస్తాం రోడ్లు వేసుకుంటాం స్కూల్లోని బాగు చేసుకుంటాం లేకపోతే ఎస్సీ కాలనీలో మౌలిక సదుపాయాల కల్పన కోసం వాడుకుంటాం ఎస్సీలకు సంబంధించిన పథకాల కోసం వాడుకుంటాం అంతేగా నేను ఇప్పుడు ప్రకటించాను యాభై వేల కోట్ల రూపాయలు మా భాగస్వామ్యం అన్నాను దానిలో సంపూర్ణంగా మేము సంతృప్తిగా ఉన్నాం ఎస్సీ సబ్ కింద ఒక కారు వస్తే ఆ కారుకి ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు విలువైతే కేవలం ఒక కుటుంబం మాత్రమే లబ్ధి పొందింది నేను ఈ గణాంకాలతో సహా పూర్తిగా చర్చ ఎక్కడ పెట్టినా వస్తా ఈ మీడియా మాధ్యమం ద్వారా నెల్లూరు జిల్లాలో ప్రకటిస్తున్నాం తెలుగుదేశం పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎస్సీల కోసం వాళ్ళు ఖర్చు పెట్టిన నిధులెంత పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో వైఎస్ జగన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన ఎంత రమ్మన్నట్టు ఛాలెంజ్ మీకు ఏ అర్హత లేదు మమ్మల్ని ఆర్థిక సామాజిక రాజకీయ రంగాల్లో పూర్తిగా అణగదొక్కినవాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గురించి అసలు మాట్లాడకూడదు మాట్లాడితే మాకు పాపం జరిగింది దేవుడు కూడా సహించడు ఎందుకంటే అంత నికృష్టమైన పనులు చేశాడు అతనితో మాకు సంబంధం లేదు చంద్రబాబు ఇచ్చినాక